వేకువ వాక్యం కొరకై ఉదయకాల సమయంలో సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు. ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆత్మీయ జీవితంలో రెండు వేరు వేరు విషయాలున్నాయి. ఒకటి శ్రద్ధ, రెండవది అశ్రద్ధ. శ్రద్ధగా ఉన్నవారి జీవితం ఎలా ఉంటుంది, అశ్రద్ధగా ఉన్నవారి జీవితం ఎలా ఉంటుందో బైబిల్ అంతా కూడా మనకు బోధిస్తుంది. దేవుని వాక్యంలో ఎంతోమంది శ్రద్ధగా జీవించి గొప్పవాళ్ళయ్యిన వారు ఉన్నారు. అశ్రద్ధగా జీవించి నష్టపోయిన పతనమైన పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇది నాన్న నీ జీవితం ఎలా ఉంది? ఇక్కడ శ్రద్ధలు కూడా రెండు రకాలు. ఒకటి లోక విషయాలపై శ్రద్ధ, రెండవది దేవుని విషయాలపై శ్రద్ధ. ఇది నాన్న దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నువ్వు ఏ విషయాల్లో శ్రద్ధ కలిగి ఉన్నావు? ఒకవేళ శ్రద్ధ అనేది లేకపోతే ఈ దినమే దేవుడు నీకు ఆ శ్రద్ధనిస్తాడు. శ్రద్ధ అనేది నీకు రానివి వచ్చేటట్లు చేస్తుంది, నువ్వు కోల్పోయినవి తిరిగి పొందేటట్లు చేస్తుంది, నువ్వు చేయలేను అనుకున్నవి చేసేటట్లు చేస్తుంది. కాబట్టి ఈ దినాన ఈ మాటను బట్టి శ్రద్ధ కలిగిన వారు అనే మాటలో ఎలాంటి పని వారు చేస్తారు అంటే, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మనం చూసినట్లయితే నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో, నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. మొట్టమొదటిది శ్రద్ధగా వినాలి. అదే పంతొమ్మిది ఐదో వచనంలో కూడా, కాగా మీరు నా మాట శ్రద్ధగా వినాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఇది నాన్న దేవుని మాటలు శ్రద్ధగా విని ఆలకించినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. రెండవది చూసినట్లయితే కీర్తన డెబ్బై ఏడు ఆరులో చివరి మాట శ్రద్ధగా వెతకెదను. శ్రద్ధగా వినాలి. రెండోది శ్రద్ధగా వెతుకు. ఏది పోగొట్టుకున్నావో నువ్వు శ్రద్ధగా వెతికితే అది నీకు దొరుకుతుంది. ఎన్నో రోజులుగా కనపడినది ఈరోజే నీకు కనపడవచ్చు. అలా శ్రద్ధ అనేది నీ జీవితంలో ఉండాలి. ఇప్పుడే అడుగు, ప్రభువా నాకు శ్రద్ధ దయచేయి అని అడిగి నువ్వు వెతికితే ఖచ్చితంగా కనుగొంటావు. మూడవది యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహారో వచనము, నేను శ్రద్ధగా విచారించి తిని. మూడోది శ్రద్ధగా విచారించేవారుగా ఉండాలి. ఏదైనా ఎవరైనా చెప్పినప్పుడు అది నమ్మకూడదు. బుద్ధిహీనుడు అన్నీ నమ్ముతాడు అని వ్రాయబడుతూ వచ్చింది. నువ్వు విచారించు, వాళ్ళు చెప్పిందేంటి, వీళ్ళు చెప్పిందేంటి అని విచారించి ప్రభువుకు అప్పగించుకోవాలి. ఇది మూడవ విషయాల్లో శ్రద్ధ.
నాలుగవది చూస్తే శ్రద్ధగా పని అనే అనుభవంలో దేవుని వాక్యంలో నుంచి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము చివరి మాట, శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. శ్రద్ధగా ఆతిథ్యం ఇవ్వాలి. మనకు కలిగినంతలో విశ్వాసులకు, పరిశుద్ధులకు, అవసరమైతే పేదవారికి, దిక్కులేని వారికి మనము ఆతిథ్యం ఇవ్వాలి. అనగా వారికి సహాయం చేయాలి, వారి ఆకలి తీర్చాలి. ఒకవేళ నీ ఇంటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నా నువ్వే అలాంటి వారి దగ్గరికి వెళ్ళి వారికి ఆతిథ్యం చేసినప్పుడు, వారికి ఏదైనా పెట్టినప్పుడు వారెంతో సంతోషిస్తారు. ఐదవది చూస్తే రెండవ కొరింథీ ఎనిమిది ఇరవై ఒకటి చివరి మాట, శ్రద్ధగా ఆలోచించాలి. ఇది నాన్న ప్రతిదీ కూడా తొందరపడి ఆలోచించొద్దు. తొందరపడి ఆలోచన లేక చేసిన పనులు జీవితాంతం కూడా బాధ కలిగిస్తానే ఉంటాయి. ఏదైనా తినాలన్నా, ఏదైనా కొనాలన్నా నువ్వు శ్రద్ధగా ఆలోచించాలి. ఇది ఐదవ మాటగా కనపడుతుంది. ఆ రోజు మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఏడులో శ్రద్ధగా తలంచుకోవాలి. తలంచుకోవటం అంటే ప్రియులారా, మనము మన జీవితంలో ఇంతకుముందు మన భక్తులు, మన పితరులు ఏవైతే వారు బోధించారో, ఏవైతే మనకి నేర్పించారో వాటిని శ్రద్ధగా తలంచుకున్నప్పుడు ఆ దైవ జ్ఞానాన్ని దేవుడు మనకు కూడా ఇస్తాడు. ఏడవది చివరి మాట తీతుకు రాసిన పత్రిక మూడు పద్నాలుగు, శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. నిజంగా ఏడవది శ్రద్ధగా నేర్చుకోవాలి. దేవుడు కోరుకునేది ఇదే. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఇంకా అశ్రద్ధగా ఉంటున్నావేమో, శ్రద్ధ అనేది నువ్వు పొందలేకపోతున్నావేమో. కాబట్టి ఈ దినాన ప్రభువును అడుగు, ప్రభువా నాకు శ్రద్ధ దయచేసి నాకు సహాయం చేయి అన్నప్పుడు దేవుడు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. అందుకనే ఒక గొప్ప పుస్తకంలో ఒక మాట ఉంది, శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. అంటే ఈ శ్రద్ధ ఉన్నవాడు జ్ఞానాన్ని పొందుతాడు. అందుకనే శ్రద్ధవాన్ లాభతే జ్ఞానం అని ఒక ప్రసిద్ధి శ్లోకము మనము అనేకమైన వేదాలలో చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ దినాన ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి శ్రద్ధ కలిగి మనం జీవించినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. ఇంకా చెప్పాలంటే నీ ప్రతి పనిలో నువ్వు శ్రద్ధ చూపించాలి. చిన్న విషయాల్లోనే నువ్వు శ్రద్ధ లేకపోతే పెద్ద విషయాలు నువ్వు చేయలేవు. నీకన్నీ వచ్చిన విషయాల్లోనే శ్రద్ధ చూపించకపోతే, ఇవి నాకు వచ్చులే అని అశ్రద్ధగా ఉంటే రానివి నువ్వు నేర్చుకోలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క మాట చెప్పాలంటే నువ్వు లేచిన దగ్గర నుంచి నువ్వు చేసే ప్రతి చిన్న పని కూడా, అది వంట కావచ్చు, ఇంట్లో ఏ పనైనా కావచ్చు, నువ్వు శ్రద్ధగా చేయగలిగినప్పుడు, శ్రద్ధతో పని ప్రారంభించావంటే ఆ దినమంతా ప్రతి పని నువ్వు శ్రద్ధగా చేస్తావు, శ్రద్ధగా ముగిస్తావు. అశ్రద్ధగా ప్రారంభమైతే ఆ దినమంతా అదే అశ్రద్ధ, అదే బద్ధకం ఉంటుంది, ఎంతో నష్టం కలుగుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురనే ఆ గొప్ప మాటను బట్టి దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకో. ఆయనే నీకు శ్రద్ధనిస్తాడు. ఇక మీద నుండి శ్రద్ధగా జీవించు. ముఖ్యంగా ఆత్మీయ విషయాల్లో శ్రద్ధ చూపించు. ప్రార్థనలో శ్రద్ధ, వాక్యం చదువుటలో శ్రద్ధ, దేవుని మందిరము వెళ్ళుటలో శ్రద్ధ. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి దినము నీ కొరకు తెల్లవారుజామున వస్తున్న వాక్యం వినుటలో కూడా నువ్వు శ్రద్ధ చూపించు. దేవుడే నీ శ్రద్ధకు తగిన ప్రతిఫలమిచ్చి ఒక దినాన నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతాడు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు చెల్లించుకుంటున్నాము. వేకువ వాక్యము ద్వారా తెల్లవారుజామున మీ స్వరం వినిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఎలాంటి శ్రద్ధ కలిగి ఉండాలో కూడా ఏడు విషయాలు శ్రద్ధగా చేయబడే పనులు మాతో మాట్లాడుతూ వచ్చారు. అలాంటి శ్రద్ధ కలిగి మేము జీవించినట్లుగా మాకు సహాయం చేయమని, వింటున్న బిడ్డలందరినీ దీవించమని కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ దినమంతా వారి పనులలో, ప్రయాణాలలో, పరీక్షలలో, ప్రయత్నాలలో సఫలము చేయమని, ఈ దినం వారు యోచించిన కార్యాలన్నిటినీ నెరవేర్చమని, భయము నుంచి కీడు నుంచి తప్పించమని, బలహీనులను అనారోగ్యస్తులను స్వస్థపరచమని, సమాధానము ధైర్యముతో నింపమని, ఈ దినాన వారి జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగించమని, విశాలత దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలము తోడయుండి శ్రద్ధ కలిగి జీవించటానికి సహాయము చేయును.